ఫ్రెండ్స్, అందరికీ Q PLATFORM కి స్వాగతం. ఒక సిచ్యువేషన్ ఇమాజిన్ చేయండి. మనం ఒక స్మాల్ వర్క్షాప్లో వర్క్ చేస్తున్నాం. ప్రపంచంలో ఎవ్రీడే చిన్న చిన్న ప్రాబ్లం జరుగుతున్నాయి. ప్రోడక్ట్ పైన స్క్రాచ్ వస్తుంది, లేకపోతే స్క్రూస్ మిస్ అవుతున్నాయి. పెద్దగా అనిపించకుండా ఉండొచ్చు ఫస్ట్ డే, కానీ అప్పుడు అప్పుడు ఇగ్నోర్ చేస్తే ప్రాబ్లం పెద్దగా పెరిగిపోతాయి. ప్రాబ్లం ఏంటే అంటే ప్రాపర్గా రికార్డ్ చేయకపోతే మనకి ఏమి తప్పుతుంది అని తెలీదే. ఇక్కడ మన బెస్ట్ ఫ్రెండ్ వస్తుంది, ఒక simple but powerful tool, check sheet. ఈ రోజు మనం చెక్ షీట్ని ఎలా డిజైన్ చేయాలో, ఎలా యూజ్ చేయాలో ఈజీగా డిస్కస్ చేద్దాం. ఫస్ట్ పాయింట్, చెక్ షీట్ అంటే ఏంటి? చెక్ షీట్ అంటే బేసికలీ ఒక డిటెక్టివ్ డైరీ లాగా అనుకోండి. ప్రతిసారి ఒక్క ప్రాబ్లం కనిపిస్తే నోట్ చేద్దాం. కొంత టైం తర్వాత మనకి క్లారిటీ వస్తుంది, ఓ మ్యాక్సిమం స్క్రాచెస్ జరుగుతున్నాయి. ఇది మనం గెస్ చేయడం కాదు, యాక్చువల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడం. అందుకే చెక్ షీట్ ఇని వరల్డ్లో ఫేమస్ సెవెన్ Quality Control టూల్స్లో ఇంక్లూడ్ చేస్తారు. స్టెప్ వన్, ఆబ్జెక్టివ్ క్లియర్గా డిసైడ్ చేయాలి. ముందుకు మనం ఎగ్జాక్ట్గా ఏం ట్రాక్ చేయాలో డిసైడ్ చేయాలి. జనరల్గా ప్రాబ్లం రికార్డ్ చేద్దాం అంటే కన్ఫ్యూజ్ అవుతుంది. ఎగ్జాంపుల్, అసెంబ్లీ లైన్ త్రీలో మిస్సింగ్ పార్ట్ ట్రాక్ చేయాలి అనుకోండి. ఆబ్జెక్టివ్ ఎక్కడ క్లియర్ కాకపోతే ఎంటైర్ ప్రాసెస్ మిస్ అవుతుంది. సో ఫస్ట్ గోల్ క్లియర్గా ఫిక్స్ చేయాలి. Step two, data categories fix చేయాలి. నెక్స్ట్ స్టెప్, ఏమేం ప్రాబ్లం అబ్జర్వ్ చేయాలో డిసైడ్ చేయాలి. స్క్రాచెస్ ట్రాక్ చేయాలా, డెంట్స్ ట్రాక్ చేయాలా, మిస్సింగ్ స్క్రూస్ ట్రాక్ చేయాలా? లిస్ట్ రెడీ చేయాలి బిఫోర్ స్టార్టింగ్. అప్పుడే రియల్ టైంలో డౌట్ రాకుండా స్మూత్గా డేటా కలెక్ట్ చేయగలుగుతాం. Step three, check sheet layout design చేయాలి. ఇప్పుడు డిజైన్ స్టేజ్. డిజైన్ అంటే భయపడకండి, వెరీ సింపుల్ షీట్. వన్ సైడ్లో డిఫెక్ట్ లిస్ట్, నెక్స్ట్ సైడ్లో బాక్సెస్ ఉంటాయి కౌంటింగ్ కోసం. మనం కాలంలో డేట్స్ are shift కూడా యాడ్ చేయొచ్చు. లేఅవుట్ ఇట్లో సింపుల్గా ఉండాలి, ఎంత న్యూ ఎంప్లాయీ అయినా చూసిన వెంటనే అర్థం అయ్యాలి. స్టెప్ ఫోర్, డేటా కలెక్షన్కి టీమ్ని ట్రైన్ చేయాలి. చెక్ షీట్ ప్రిపేర్ చేసిన తర్వాత టీమ్ మెంబర్స్ని ప్రాపర్గా ట్రైన్ చేయాలి. ఎలా మార్క్ చేయాలి, ఎప్పుడు మార్క్ చేయాలి, మిస్టేక్ అవాయిడ్ చేయాలి అని క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. అదర్వైజ్ వాళ్ళంటారు డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో డేటా ఫిల్ చేస్తారు అండ్ మన డేటా యూస్లెస్ అవుతుంది. Step five, data collection start చేయాలి. Okay, now action start. Problem కనిపించిన ప్రతిసారి ఇమీడియట్గా మార్క్ చేయాలి. గోల్డెన్ రూల్, గెస్ చేయకండి, రియల్ డిఫెక్ట్న రికార్డ్ చేయండి. ఒక్క న్యూ ప్రాబ్లం కనిపిస్తే అదర్ కాలంలో నోట్ చేయండి. డేటా క్లీన్గా కలెక్ట్ చేయడం చాలా ఇంపార్టెంటే. స్టెప్ సిక్స్, డేటా అనాలిసిస్ చేయాలి. ఫ్యూ డేస్ తర్వాత కలెక్ట్ డేటాని అనలైజ్ చేయాలి. ఏది చూసారా, మ్యాక్సిమం స్క్రాచెస్ లేదా డెంట్ ఎక్కువ, ప్యాటర్న్ ఐడెంటిఫై చేయాలి. పారెటో చార్ట్ కానీ సింపుల్ బార్ గ్రాఫ్ కానీ ప్రిపేర్ చేయండి. చూడగానే మనకి క్లియర్ పిక్చర్ వస్తుంది. స్టెప్ సెవెన్, కరెక్టివ్ యాక్షన్ తీసుకోవాలి. ఫైనల్గా డేటా చూసి జస్ట్ హ్యాపీ అయిపోకుండా కరెక్టివ్ యాక్షన్ తీసుకోవాలి. ఎగ్జాంపుల్, స్క్రాచెస్ ఎక్కువ కనిపిస్తే పాలిషింగ్ మెషిన్ని చెక్ చేయండి, లేదా ప్రాసెస్లో ప్రాబ్లం ఉంటే చెక్ చేయండి. రూట్ కాజ్ ఐడెంటిఫై చేయడం మరి సొల్యూషన్ అప్లై చేయడం. తప్పకుండా యాక్షన్ తర్వాత కూడా మానిటరింగ్ కంటిన్యూ చేయాలి. కన్క్లూషన్. సో ఫ్రెండ్స్, చూస్తున్నారా, Checksheet అనేది చాలా సింపుల్ టూల్లా కనిపిస్తుంది, కానీ ఇంపాక్ట్ మాత్రం చాలా పెద్ద ఉండండి. మన క్వాలిటీని ఇంప్రూవ్ చేయటానికి ఫస్ట్ స్టెప్ అయిన Checksheet చాలా యూస్ఫుల్. మళ్ళీ ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకుండా కాల్మ్గా Checksheet స్టార్ట్ చేయండి. Q PLATFORM వీడియోని ఫాలో చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.